Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో గోపన్న అనే ఒక పెద్దాయన ఉండేవాడు. ఆయనకు ఒక్కతే కూతురు. అందుకే అల్లుడిగా ఎవరూ లేని అనాథని ఇల్లరికపు అల్లుడిగా తెచ్చుకున్నాడు గోపన్న. కూతురికి వివాహం జరిగిన కొన్నాళ్లకి గోపన్న భార్య మరణించింది. రోజూ గోపన్న ఆవులని మేపడానికి అడవికి తీసుకువెళ్ళేవాడు. అలా ఆ రోజు కూడా ఆవులను అడవికి తోలుకు వెళ్ళాడు గోపన్న. అడవి మధ్యకి వెళ్ళేసరికి దూరంగా ఒక పక్షి గిలగిలా కొట్టుకుంటూ కనిపించింది గోపన్నకి. అయ్యో, పక్షికి ఏమయ్యింది, గిలగిలా కొట్టుకుంటుంది, వెళ్ళొకసారి చూద్దాం అని గోపన్న ఆ పక్షి వద్దకు వెళ్ళాడు. అది రామచిలుక. అయ్యో, ఈ రామచిలుక కాలికి ఇంత పెద్ద గాయమయ్యిందేంటి? పాపం, ఈ గాయం వల్ల ఇది నిలబడలేకపోతుంది, ఎగరలేకపోతుంది. నేనేదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ గోపన్న చుట్టూ చూశాడు. తనకు కావలసిన ఆకులు ఆ ప్రక్కనే ఉన్నాయి. గబగబా వెళ్ళి ఆ ఆకులను కోసి వాటిని నలిపి వచ్చిన పసరుతో రామచిలక కాలుకి కట్టుకట్టాడు. ఇలా ఒక 4 రోజులు కట్టుకడితే నీ కాలికిక ఎలాంటి ప్రమాదము ఉండదు రామయ్య. కాకపోతే నువ్వు అప్పుడు దాకా ఎగరకూడదు, ఎక్కడన్నా ఒకచోటే ఉండాలి. ఎక్కడుంటావు నువ్వు, నిన్నెక్కడ పెట్టాలి అని చుట్టూ చూశాడు గోపన్న. ఒక చెట్టు మీద ఒక గూడు కనిపించింది. అందులో రామచిలకను పెట్టి, నువ్విక్కడే ఉండు, కదలకుండా 4 రోజులు ఇక్కడే ఉన్నావనుకో నీ కాలి గాయం తగ్గిపోతుంది, అప్పుడు నువ్వే ఎగురుకుంటూ వెళ్ళిపోదు. అప్పటి వరకు నీకు రోజు కాలుకు కట్టుగట్టి నీకు కావలసిన ఆహారాన్ని నేనే తెచ్చి పెడతానే, సరేనా రామయ్య అన్నాడు గోపన్న. రామయ్య, ఇప్పుడు నువ్వు తినడానికి ఏదైనా పండు కోసుకొస్తానుండు అంటూ కొంచెం ముందుకు వెళ్ళి ఒక పండిన జామకాయ తీసుకువచ్చి రామచిలకకు పెట్టాడు గోపన్న. ఇలా 4 రోజులు వరుసగా గోపన్న ఆ రామచిలక కాలుకు కట్టుగట్టి అది తినడానికి తిండిని కూడా తనే తెచ్చి పెట్టాడు. అలా 4 రోజులు చేసేసరికి రామచిలక కాలుకి అయిన గాయం పూర్తిగా తగ్గిపోయింది. రామచిలక ఇక ఎగరడం మొదలుపెట్టింది. అయితే రామచిలుక గోపన్న చుట్టూ కృతజ్ఞతాభావంగా తిరిగింది ఆ రోజంతా. గోపన్న ఇంటికి వెళ్లే వరకు గోపన్న వెనకే వెళ్ళి, గోపన్న ఇంటికి వెళ్ళిపోయిన తరువాత తిరిగి అడవికి వెళ్ళిపోయింది రామచిలుక. ఆ మరుసటి రోజు గోపన్న ఆవులను తోలుకుని అడవికి వెళ్ళగానే రామచిలుక ఎదురొచ్చి గోపన్న భుజం మీద వాలింది. ఏంటి రామయ్య, బాగా సంతోషంగా ఉన్నావు, ఏంటి సంగతులు అంటూ రామచిలుకతో గోపన్న రామయ్య రామయ్య అంటూ కబుర్లు చెప్పసాగాడు. రామచిలుక కూడా గోపన్న మాటలు వింటూ ఎంతో హుషారుగా ఆయన చుట్టూ తిరగసాగింది. రామచిలుక కొంతసేపటి తరువాత ఎగురుకుంటూ వెళ్ళి కొన్ని కాయలను కోసుకువచ్చి గోపన్నకి ఇచ్చింది. గోపన్న రామచిలుకకి కొన్ని పెట్టి తను కొన్ని తిన్నాడు. అలా రోజు గోపన్న అడవిలో ఉన్నంతసేపు ఆయన చుట్టే తిరుగుతూ ఆయన తినడానికి రకరకాల పండ్లు తీసుకువచ్చి ఇస్తూ ఉండేది రామచిలుక. అలాగే ఆయన ఇంటికి వెళుతుంటే ఆయన వెనకే వెళ్ళి ఆయన్ని ఇంటి దగ్గర దించి తిరిగి అడవికి వస్తూ ఉండేది. ఇలా కొన్ని రోజులు గడిచేసరికి గోపన్నకి రామచిలుక మీద ప్రేమ పెరిగిపోయింది. తన కొడుకులాగానే అనుకుంటూ, రామయ్య నువ్వు త్వరగా మాటలు చెప్పు, అప్పుడు మనిద్దరం బోల్డు కబుర్లు చెప్పుకోవచ్చు అంటూ రామచిలకకి మాటలు నేర్పసాగాడు గోపన్న. అలా గోపన్న మాటలు నేర్పుతూ ఉంటే కొన్ని రోజులకే రామచిలకకి మాటలు వచ్చేశాయి.
నాన్నా, ఏంటి రోజు ఆలస్యంగా వచ్చావు?
అంటూ గోపన్నకు ఎదురు వెళ్ళింది రామచిలుక. ఇంట్లో కొంచెం పనుంది రామయ్య, ఆ పని చూసుకుని వచ్చేసరికి ఆలస్యమయ్యిందంతే అంటూ ఇద్దరూ కూర్చుని కబుర్లు చెప్పుకోసాగారు.
నాన్నా, ఇక ఆకలి మొదలయ్యింది, తినడానికి ఏమైనా తెస్తానుండు.
అంటూ రామచిలుక ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. వెనుక నుంచి రామయ్య కాస్త జాగ్రత్త అంటూ జాగ్రత్తలు చెప్పాడు గోపన్న. కొంతసేపటి తరువాత రామచిలుక జామకాయలు కోసుకుని వచ్చింది. వాటిని ఇద్దరూ కూర్చుని తిన్నారు. ఇక సాయంత్రం అయిపోయిన తరువాత, రామయ్య ఇక నేను ఇంటికి బయలుదేరుతున్నానే అన్నాడు గోపన్న.
ఉండు నాన్న, నేను కూడా ఇంటి దాకా వస్తాను.
అంటూ రామచిలుక కూడా బయలుదేరింది. రామయ్య, నువ్వు గ్రామంలోకి వెళ్ళిన తర్వాత మాట్లాడొద్దే, నువ్వు మాట్లాడతావని తెలిస్తే అందరూ నిన్ను బంధించి వాళ్ళ ఇంట్లో ఉంచుకోవాలనుకుంటారు, నీకు ప్రమాదం వస్తుంది, అందుకే మాట్లాడొద్దంటున్నా, జాగ్రత్త అన్నాడు గోపన్న.
సరే నాన్న, నువ్వు రోజు చెప్పేదేగా, నాకు గుర్తుందిలే.
అంది రామచిలుక.
అలా కొన్ని నెలలు జరిగిపోయాయి. ఇలా ఉండగా ఒకరోజు రామచిలుక గోపన్న కోసం ఎదురు చూస్తూ ఉంది. కానీ ఆ రోజంతా గోపన్న ఆవులను తోలుకుని అడవికి రాలేదు.
ఏం జరిగింది? ఈ రోజు నాన్న రాలేదు, పనేమైనా ఉందేమో. సరేలే, రేపు వస్తాడుగా, అప్పుడు అడుగుదాంలే
అనుకుంది రామచిలుక. మరుసటి రోజు కూడా రావాల్సిన సమయం అవుతూ ఉన్నా కూడా గోపన్న రాలేదు
ఏమయ్యిందో నాన్నకి, ఒక్కసారి ఇంటికి వెళ్ళి చూద్దాం
అని కంగారు పడుతూ గోపన్న ఇంటికి బయలుదేరింది రామచిలుక. రామచిలుక ఇంటికి వెళ్ళేసరికి గోపన్న మంచం మీద పడుకుని ఉన్నాడు. అమ్మా సరళా, కొంచెం అన్నం పెట్టమ్మా, ఆకలిగా ఉంది అంటూ కూతుర్ని పిలిచాడు గోపన్న. రోజు అంటే అడవికి వెళతావు కాబట్టి ఈ సమయానికే తింటున్నావు నాన్న. ఇక నువ్వు అడవికి వెళ్ళనన్నావు కదా, నీ కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని. మరిప్పుడే ఎందుకు? ఒక్కసారిగా మధ్యాహ్నం పెడతాలే, మళ్ళీ ఇప్పుడు తిని మధ్యాహ్నం తిని ఎన్నిసార్లు తింటావు, పనేమీ లేదుగా అంటూ కసిరింది కూతురు. అది కాదమ్మా, రోజు తినే సమయంగా కొంచెం ఆకలిగా ఉంది అన్నాడు గోపన్న. చాలే నాన్న, ఒకసారి చెప్తే నీకు అర్థం కావటం లేదా అంటూ తిడుతూ లోపలికి వెళ్ళిపోయింది కూతురు. అది చూసిన రామచిలుకకు గోపన్న పరిస్థితి అర్థమైపోయింది. గబగబా బయటకు వెళ్ళి అరటిపళ్ళు తీసుకువచ్చి,
నాన్న కాస్త లేచి కూర్చుని ఈ అరటి పండ్లు తినండి
అంది రామచిలుక. నువ్వెందుకొచ్చావు రామయ్య ఇక్కడికి? వచ్చినా మాట్లాడొద్దన్నానా? ఇక ఏమీ మాట్లాడకుండా నువ్వు అడవికి వెళ్ళిపో అంటూ కంగారు పడసాగాడు గోపన్న.
నిన్ను ఈ పరిస్థితిలో వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను నాన్న, నాకేం జరిగినా పర్వాలేదు, నేను ఇక్కడే ఉంటాను
అంటూ బాధపడసాగింది రామచిలుక. నా మాట విను రామయ్య, నువ్విక్కడుంటే నీకు ప్రమాదం. మా అమ్మాయి వచ్చిందంటే నిన్ను పంజరంలో బంధిస్తుంది, వెళ్ళిపో అంటూ తొందర చేయసాగాడు గోపన్న. ఇంతలో గోపన్న కూతురు రానే వచ్చింది. ఎవరు నాన్న నాన్న అంటూ పిలుస్తున్నారు అని అక్కడికి వచ్చి చూసింది. తీరా చూస్తే అక్కడెవరూ కనిపించలేదు, రామచిలుక మాత్రమే ఉంది. నాన్న, ఎవరు నిన్నిందాక నాన్న అని పిలిచింది, ఎవరొచ్చారు అని అడిగింది సరళ. ఎవరు రాలేదే, నీకేదో పొరపాటుగా వినిపించుంటుందమ్మా అంటూ కంగారు పడసాగాడు గోపన్న. ఎందుకు నాన్న మీరు కంగారు పడుతున్నారు అంటూ అటూ ఇటూ చూడసాగింది సరళ.
నేనే పిలిచింది నాన్న అని
అంది రామచిలుక. రామయ్య, నిన్ను మాట్లాడొద్దన్నానా, నువ్వెళ్ళిపో అడవికి అంటూ గట్టిగా కసిరాడు గోపన్న. ఏంటి, రామచిలుక మాట్లాడుతుందా అంటూ ఆశ్చర్యంగా చూడసాగింది సరళ.
అవును, నేనే మాట్లాడుతున్నా
అంది రామచిలుక.
ఏంటి నాన్న, రామచిలుక మాట్లాడుతుందా? అయినా ఈ మాట్లాడే చిలుక నీకెలా తెలుసు? నీకు తెలుసన్న సంగతి నాకెందుకు చెప్పలా? ఇది ఎక్కడుంటుంది? నువ్వు రోజూ దీన్ని చూస్తావా? దీంతో మాట్లాడతావా? అంటూ ప్రశ్నల వర్షం కురిపించసాగింది సరళ.
నేను అడవిలో ఉంటాను. నాకు మాటలు నేర్పింది నానే
అంటూ జరిగిందంతా చెప్పింది రామచిలుక. నాన్న, ఇన్ని రోజులు దీని గురించి ఎందుకు చెప్పలా? ఎంత డబ్బు పోయింది? అదే ఇది ఉందనుకో, ఇది మాట్లాడుతుందని చెప్పి దీని మాటలు వినాలంటే ఒక వరహా ఇచ్చి దీని మాటలు వినొచ్చని అందరికీ చెప్పేదాన్ని. అందరికీ రామచిలుక మాటలు వినాలనే అనిపిస్తుంది కదా. రామచిలుక మాటలు వినాలనుకునేవాళ్ళు ఒక వరహా ఇచ్చి వినేవాళ్ళు. అలా మనం బోల్డు డబ్బు సంపాదించేవాళ్ళం నాన్న. నువ్వు మరీను నువ్వు చెప్పకుండా ఉండడం వల్ల మనకెంత డబ్బు నష్టం నాన్న అంటూ తండ్రిని తిట్టసాగింది సరళ. రామయ్య, చెప్పాను కదా మా అమ్మాయి గురించి, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు త్వరగా అడవికి వెళ్ళిపో అంటూ తొందర చేయసాగాడు గోపన్న.
నేను వెళ్ళను నాన్న, నేను ఇక్కడే ఉంటాను. అక్క, నేను ఇక్కడే ఉంటాను గాని నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు సంపాదించుకో. కాకపోతే నాన్నకి కడుపు నిండుగా అన్నం పెట్టు. ఆయన ఎప్పుడు ఆకలంటే అప్పుడు పెడతావా? అలా అయితేనే నేను ఇక్కడుంటాను
అంటూ సరళతో ఒప్పందం చేసుకోసాగింది రామచిలుక. ఆ చేతిలోకి డబ్బొచ్చి పడుతుంటే తిండిదేముంది, ఆయన కడుపు నిండుగా పెడతాను అంది సరళ. అలా రామచిలుక గోపన్న ఎంత వాదిస్తున్నా వినకుండా అక్కడే ఉండిపోయింది. సరళ ఊళ్ళో వారందరికీ ఈ విషయం చెప్పింది. ఊరి వారందరూ రామచిలుక మాటలు విందామని సరళకు డబ్బు కట్టి మరీ వస్తున్నారు. రామచిలుక, నువ్వు మాట్లాడతావంటగా, ఒక్కసారి మాట్లాడమ్మా అంటూ వచ్చిన వారందరూ అడిగారు.
సరళ, నువ్వు నాన్నకి కడుపు నిండుగా తిండి పెడతానన్నావు. కానీ ఇంత సమయం అవుతున్నా నాన్నకి తినడానికి ఏమీ పెట్టలేదు. నీ డబ్బు సంపాదనలో పడిపోయావు.
అంటూ సరళ మనస్తత్వాన్ని ఊరి వారందరి ముందు బయట పెట్టసాగింది రామచిలుక. అమ్మో, ఈ రామచిలుక ఊరి వారందరి ముందు నా పరువు తీసేటట్టుంది. ఆ రామచిలుక పెడుతున్నా, వంట అవలేదని ఇంక పెట్టలేదంతే, ఇదిగో ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చి పెడతాలే అంటూ తండ్రికి పలహారం తీసుకువచ్చి పెట్టింది సరళ. అబ్బో, ఈ రామచిలుక ఎన్ని మాటలు మాట్లాడుతుంది అంటూ ఆశ్చర్యంగా చూడసాగారు ఊరివారందరూ. ఊరివారితో పాటు ప్రక్క గ్రామాలకు కూడా ఈ విషయం పాకిపోయి అక్కడి నుంచి కూడా ప్రజలు వచ్చి రామచిలుక మాటలు వినసాగారు. అలా రామచిలక మాటలతో చాలా డబ్బుని సంపాదించసాగింది సరళ. తండ్రికి రామచిలకకి తిండికి మాత్రం ఏ లోటు లేకుండా చేస్తుంది. ఎందుకంటే రామచిలుక తన బుద్ధిని అందరి ముందు బయట పెడుతుందన్న భయంతో. ఇలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు గోపన్న తిరుగుతూ తిరుగుతూనే హఠాత్తుగా మరణించాడు. అది చూసిన రామచిలుక
నాన్న, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా? నువ్వు లేకుండా నేను ఉండలేను నాన్న.
అంటూ గోపన్న మీద పడి రోదిస్తూ తన ప్రాణాలను విడిచేసింది రామచిలుక. అక్కడ ఉన్న ఊరివారితో పాటు సరళ కూడా, నువ్వే మా నాన్నకి నిజమైన కొడుకువి, నీ అంత ప్రేమ ఎవ్వరికీ ఉండదు అని కంటతడి పెట్టసాగింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.